హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kutumbam. ఈరోజు మనం వీడియోలోకి పోయే ముందు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే subscribe చేసుకోండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు అయితే నేను ముల్లంగి పచ్చడి చేస్తున్నానండి. ముల్లంగి కడిగేసుకొని చెక్కు తీసేసుకొని చిన్న చిన్న ఉప్పులు చేసి కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. జీల జీలకర్ర కూడా కొంచెం వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి, ఒక పది దాకా. మీరు చూసుకొని వేసుకోండి తగినంత. నేనైతే మా కారం సరిపోతుందని ఒక పది వేసుకున్నానండి. అవి కొంచెం బాగా మగ్గినాయి. మగ్గిన తర్వాత ఇప్పుడైతే మనం ముల్లంగి ముక్కలు వేసుకుంటున్నానండి. ఈ విధంగా సన్న సన్నగా కట్ చేసుకోవాలి ముల్లంగి. ముల్లంగి బాగా కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. కలర్ ఇట్లా చేంజ్ అయినాయి కదండి, చాలా బాగుంటుందండి పచ్చడి. కలర్ చేంజ్ అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుంటున్నానండి, ఒక రెమ్మ. అది కూడా బాగా వేపుకుందాం. అట్లా ఈజీగా తొందరగా అయిపోతుందండి. మనం రైస్ లేక కూడా కొంచెం నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు వచ్చి రెండు టమోటాలు పండు కట్ చేసుకున్నాను. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకున్నానండి. రాళ్ళు ఉప్పు దాంట్లో వేసేసుకొని, అంటే టమోటాలు తొందరగా మగ్గుతాయని ఉప్పు వేసేసుకున్నాను దాంట్లోనే, టమోటాల్లోనే. పసుపు కూడా వేసుకున్నానండి కొంచెము. ఇవి బాగా మగ్గనిద్దాము. ఇప్పుడు కొంచెం వేగని వేగనిద్దామండి ఇవన్నీ. తర్వాత ఒక నాలుగు వెల్లుల్లిపాయలు వేసుకుందాము. తర్వాత కొంచెం తగినంత చింతపండు వేసుకుందామండి. ఇదంతా బాగా వేపుకుందామండి. ఇవన్నీ బాగా నూనెలో వేగితే చాలా బాగుంటుందండి పచ్చడి. మూత పెట్టి మగ్గించుకుందాము. టమోటాలు బాగా మగ్గాలి. చూడండి బాగా మగ్గిపోయినాయి కదా, చింతపండు కూడా మెత్తబడిపోయింది, అంతా ఏగిపోయినాయి. ఇవి కొంచెం చల్లారాలండి. చూడండి ఏగిపోయిందని చూపిస్తున్నాను. కొంచెం చల్లారనిద్దాము. తర్వాత ఇది చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్ తీసుకుందామండి. ఫస్ట్ కొంచెం చింతపండు వేసేసుకున్నాను మిక్సీ జార్లో తీసేసి, తర్వాత వచ్చి ఇవంతా వేసేసుకుంటున్నాను. చల్లారిపోయింది పూర్తిగా. ఇదైతే పచ్చడి మాత్రము మనము కొంచెం తక్కువగానే చేసుకోవాలండి, మెత్తగా మెదగకూడదు, తొక్కుగా వేసుకుంటే బాగుంటుంది. కొంచెం బెల్లం తురుము వేసుకున్నానండి, టేస్ట్ బాగుంటుంది. అది మీరు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. చూడండి తొక్కు తొక్కుగా ఉంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కడిగి పెట్టుకున్న కొత్తిమీర కొత్తిమీర వేసుకుని మళ్ళీ ఒక రౌండ్ తిప్పుకుందామండి. చాలా ఎక్కువ అవసరం లేదు. pachadllu ఎప్పుడు కూడా మెత్తగా అయిపోతే టేస్ట్ బాగుండదండి, తొక్కు తొక్కుగా ఉంటేనే బాగుంటుంది. చూడండి ఈ విధంగా వేసేసుకున్నాను. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టేసుకున్నాను కదా, ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. మళ్ళీ పోపు పెట్టుకోవాలి కదా, పచ్చడికి పోపు పెట్టుకుంటే బాగుంటుంది. ఆయిల్ హీట్ ఎక్కాలి. హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఉద్దిపప్పు, హాఫ్ స్పూన్ శనగబ్యాళ్ళు వేసుకున్నాను. అవి కొంచెం వేగిన తర్వాత రెండు ఎండుమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను, అవి వేసుకున్నాను. ఒక రెమ్మ కరివేపాకు వేసుకున్నాను. రెండు నాలుగు వెల్లుల్లిపాయలు దంచేసుకున్నానండి.
అవి కొంచెం వేయించుకుందాము. తర్వాత ఇంగ వేసుకుందామండి. నేనైతే పచ్చళ్ళు ఇంగ వేసుకుంటానండి, నాకు చాలా ఇష్టం, మాకు బాగుంటుందని. ఇంగ వేసుకుంటే ఆ టేస్ట్ వేరండి, అందుకని. తర్వాత ఆ పచ్చడి అంతా వేసేసుకున్నానండి. దీంట్లోకి మిక్సీకి పట్టుకున్న పచ్చడి అంతా వేసేసుకొని ఇదంతా బాగా కలుపుకుంటున్నాను. ఇంగ అంతా కలసాలి కదా, పోపు కూడా బాగా కలవాలని అంతా తీసేసుకున్నాను కప్పులేకి. ఈ విధంగా మనం ఇప్పుడు సర్వ్ చేసేసుకుందాము. చాలా బాగుంటుందండి. ఈ పచ్చడి వేసుకునేసి నెయ్యి వేసుకుని వేడివేడి అన్నంలో తింటూ పక్కన ఒక అప్పలమో లేకుంటే ఒక తాలింపు పెట్టుకొని తింటే కడుపు నిండా తినేయచ్చండి, ఇంకేం అవసరం లేదు. కర్రీస్ కూడా చాలా చాలా బాగుంటుంది. ముల్లంగి కూడా ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. ఒకసారి ట్రై చేయండి మీరు. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. Thanks for watching.